తాటి చెట్టు కూడా మాకు జీవనాధారమే. ఇల్లు మొత్తం తీసేస్తే లోన సైడ్ నుండి చూస్తే ఇట్లుంటుంది. మళ్ళీ కప్పితే మంచి చల్ల. మొత్తం సర్దేశారు చెత్త పడకుండా సామాన్లన్నింటినీ. ఏం తీసేస్తున్నారు అన్నమాట చెత్త. ఈ ఆకులు తీసేసి ఇగో చూడండి, చూస్తే మీకే తెలుస్తుంది ఎంత బాగున్నాయో, పాడవకుండా ఆకులు. కొంచెం చివరలు పోయినాయి అంతే, జస్ట్ చివరలు చివరలు పోయినాయి, అయినా పనికి వస్తాయి. మూడు సంవత్సరాలు అంట. ఇప్పుడు కప్పితే ఇంకో మూడు సంవత్సరాలు వస్తాయి. ఇంకో మూడు సంవత్సరాల వరకు కప్పించవసరం లేదు, చూడనవసరం లేదనమాట ఇంటిని. బాగున్నాయి ఆకులు కూడా. మా ఊళ్ళు ఇల్లు ఎలా కప్పుతారో చూడండి, చివరి వరకు చూడండి, చూపిస్తా. చెత్త ఊగుతున్నారు ఇప్పుడు, ఉంటుంది కదా చెత్త, స్పైడర్స్ అవన్నీ పెడతాయి కదా బూజు, ఆ బూజు ఇంకేమైనా చెత్త ఉంటే క్లీన్ చేస్తారు అన్నమాట. శుభ్రంగా క్లీన్ చేసి తర్వాత ఒకవేళ ఇక్కడ తాళ్ళు ఉన్నాయి కదా కట్టారు, అది కూడా తాటాకుతో తయారు చేసిన తాడే అది, తాటాకు నుంచి తీసిన తాడే అది. దాన్ని కూడా అక్కడక్కడ తెగిపోయి ఉంటే కడతారు, కట్టేసి మళ్ళీ తర్వాత ఆకులు కప్పుతారు అన్నమాట. ఆకులు తీసేస్తున్నారు, పాత ఆకులు తీసేసి కొత్త ఆకులు కప్పడానికి మొత్తం ఇల్లు అంతా క్లీన్ చేసేస్తూనే ఉన్నారు మన వాళ్ళు. పని చేస్తుండ్రు, వాళ్ళకి సహాయం చేస్తుండ్రు మా వాళ్ళకి. నా దయ్యగాడు కూడా
అబ్బో, ఒకటే ఆకు మోసుకెళ్తాడు. ఐదు మోసుకెళ్ళడం ఎక్కువ.
శుభ్రంగా ఊకుతున్నారు, చెత్త ఏది దుమ్ము ఉండకుండా అదే శుభ్రంగా ఉండాలి. ఇవన్నీ ఊకిగోండి, ఇది ఉంది కదా, ఇవి ఉన్నాయి కదా సాలిపురుగులు చేసిన బూజు, ఇదంతా ఊకేస్తారు, కనిపిస్తుంది అది, ఇదంతా ఊకేస్తారు, శుభ్రం చేస్తారు.
చూడండి మా వాడు తాళ్ళు కడుతున్నాడు తెగిన చోట. తాళ్ళు కడుతున్నాడు మా వాడు తెగిన చోట. ఎందుకంటే మూడు సంవత్సరాలు కదా కప్పి, మూడు సంవత్సరాల్లో కొన్ని తెగిపోయి ఉంటాయి చెదలు బట్టి. ఇగోండి ఇవి, ఇది కూడా తాటాకులతో తయారు చేసిన తాడే. ఇదిగోండి, ఎందుకంటే మూడు సంవత్సరాలు అవుతుంది కదా కప్పి, అయినా స్ట్రాంగ్ ఉన్నాయి చూడండి, ఎంతలా అయినా గట్టిగా ఉన్నాయి. ఇదిగోండి,
వడప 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 కట్టలు అంటారు.
ఏమంటారు వీటిని?
తాటి వడప వడప వడప
తాటి వడప, వడప వడప కట్లు కట్లు అయినా స్ట్రాంగ్ ఉన్నాయి. కొన్ని కొన్ని తెగిపోయినాయి అక్కడక్కడ. వాటిని మళ్ళీ ఇప్పుడు కొత్త వాటితో, కొత్త కట్లతో కడతారు. ఇక స్ట్రాంగ్ ఉంటాయి ఇక మళ్ళీ మళ్ళీ మూడు మళ్ళీ ఒక మూడు సంవత్సరాలు చూసే పని లేదు కదా.
కడతారు మళ్ళీ. మూడు సంవత్సరాలు చూసే పని.
నాలుగు సంవత్సరాలు అయినా ఉండేది ఇది. మంచిగానే ఉన్నాయి ఆకులు చూడు ఎంత బాగున్నాయో, నీట్గా ఉన్నాయి కదా.
నీట్గా ఉన్నాయి బాబు.
మళ్ళీ వీటిని కప్పొచ్చు కూడా, అసలు కురవను కూడా కురవద్దు కదా.
తప్పొచ్చు కూడా.
మనోడు కడుతున్నాడు, చూస్తున్నాడు అక్కడక్కడ ఎక్కడెక్కడ తెగిపోయినాయో. ఎక్కువ తెగవు కదా, తెగిన చోట చెక్ చేసుకొని తెగిన చోట కడతారనమాట. ఒకసారి మొత్తం చూసి, ఎక్కువ తెగవు, ఏదో ఒకటి తెగి ఉంటుంది కట్టు. ఇప్పుడు ఇల్లు కప్పడానికి కొత్త తాటాకులు తీసుకెళ్తున్నారు ఇల్లు కప్పడానికి. ఇప్పుడు
కొత్త ఆకలిస్తున్నారు ఇల్లు కప్పడానికి. ఉమ్. రెడీగా ఉన్నారు పెద్ద మనుషులు ఇల్లు కప్పడానికి.
రెడీగా ఉన్నారు ఇల్లు కప్పడానికి. చూడండి మా వాళ్ళు ఇల్లు కప్పడం స్టార్ట్ చేసేసారు. అలా వేసి ఆకుల్ని పెండకేసి కడతారనమాట. పెండకేసి కడతారు. ఆల్రెడీ ఆ కమ్మకే ఉంటాయి, రెండు తాళ్ళు ఉంటాయి. తయారు చేస్తారు మన వాళ్ళు. ఆ కమ్మకి ఉండేది ఆ కాడ నుండి తీస్తారు. ఇదిగోండి కట్టలు ఇవి, ఇవి రెండు పెండకేసి కడతారు అనమాట.
కట్టలు అంటారు కట్టలు.
ఇదొకటి ఇదొకటి ముందే తయారు చేస్తారు. కమ్మ నరికేటప్పుడే ఈ విధంగా తయారు చేస్తారు అనమాట.
ఇటు ఇటు నరకమ్మ.
ఉమ్. కొంచెం చిన్న నరకాలి కానీ బాగా నరికేశారు మనోళ్ళు.
ఈ విధంగా కడతారనమాట కమ్మేసి పెండకి, ఈ పెండకి.
ఇదిగోండి ఇల్లు కప్పేస్తూనే ఉన్నారు.
సగం అయిపోయింది, ఇంకా హాఫ్ వంతు ఉంది ఇల్లు కప్పేది. ఇది అయిపోతే చూద్దాం. లోన నుండి చూపించబోతున్నాను. సగం అయింది కదా, ఇదిగోండి ఇంకా కొంచెం ఉంది.
ఆల్మోస్ట్ అయిపోయింది, జస్ట్ కొంచెం ఉంది, పావు అంతుంది అంతే. చూసారా చెట్టు మనిషి మనుగడకి ఎంత ఎంత ఉపయోగపడుతుందో. చెట్టు మనిషి మనుగడకి. ఆ ఆకులు చెట్టువే, ఆ కట్టెలు కర్రలు చెట్టువే, ఆ పెండెలు చెట్టువే. ఇగో ఈ పందిరి వేసింది కూడా చెట్టుతోనే, చెట్టు కర్రలతోనే, కట్టెలతోనే. అందుకే మా ఆదివాసులు ఆ చెట్టుకి చాలా రెస్పెక్ట్ ఇస్తారనమాట. చెట్టే అతి ముఖ్యమైన జీవనాధారం మనిషికి నాకు తెలిసి. ఎండింగ్కి వచ్చేసింది, ఇంకా ఇల్లు కప్పడం అయిపోవచ్చింది. చివరి ఉందంతే మూల, అదిగోండి ఈ మూల ఉందంతే. చూడండి ఇల్లు కప్పేసారు పూర్తిగా. లోనకెళ్ళి చూద్దాం ఎట్లుందో. చల్లగా ఉంటుంది ఇది, కొత్త తాటాకులు కాబట్టి. ఇదిగోండి ఇలా రెడీ అయిపోయింది ఇల్లు. ఇదిగోండి మొత్తం చీకటిగా ఉంది, దీనివల్ల క్లారిటీ కనబడట్లా. ఇల్లు చూడండి ఎట్లుందో, చల్లగా ఉంది. ఎండాకాలంలో మస్తు ఉంటుంది.